మూవీ అన్న ఎలా ఉంది మూవీ?
బాగుంది.
బాగుంది.
అన్న ఎలా ఉంది మూవీ?
బాగుంది.
అన్న ఎలా ఉంది? బాగుంది. ఏం నచ్చింది అన్న సినిమాలో?
అన్నీ బాగుంది.
అన్న ఎలా ఉంది?
బాగుంది.
అన్న ఎలా ఉంది అన్న సినిమా? అన్న ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్ ఉంది.
ఏం నచ్చింది అన్న రామ్ చరణ్? రామ్ చరణ్ ఎలా చేశాడు దీన్ని?
రామ్ చరణ్ ఒక లెవెల్లో చేసాడు. చెప్పాలంటే సినిమా చాలామంది డివైడ్ టాక్ తీసుకొచ్చారు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. నాలెడ్జ్ లేని వాళ్ళు చెప్తారు. నా ఉద్దేశం అయితే సినిమా అనే సినిమాలాగా చూసి, సినిమా అంటే ఏందంటే గేమ్ చేంజర్ సినిమా చూసిన తర్వాత అర్థమవుద్ది. నిజంగా శంకర్కి ఒక మార్క్ అనేది శంకర్ రియల్గా ప్రూవ్ చేశాడు. శంకర్ ఇలాంటి సినిమా తీయగలుగుతాడు. రామ్ చరణ్ ఒక లెవెల్లో చేశాడు. ఇంకంతకంటే
ఇలాగ నెగిటివ్ టాక్ తీసుకోవచ్చు వాళ్ళకి మీరు ఏం చెప్తారన్న ఇలాగ మూవీ?
ఫస్ట్ సినిమా నాలెడ్జ్ తీసుకొని సినిమా అంటే ఎలా చూడాలా ఏందని చూసుకొని ఇంకొక సినిమాకి దీనికి కంపేర్ చేసి దీనికి దానికి దీనికి పొంతన పెట్టడం అనేది రాంగు. ఫస్ట్ సినిమా సినిమాలాగా చూడాలా. ఏ ఫ్యాన్స్ అయినా సరే సినిమా చూడొచ్చు. ఫ్యామిలీస్ బాగా ఎక్కుతాయి. ఖచ్చితంగా ఫ్యామిలీస్కి మంచి మెసేజ్ ఈ సినిమా. చాలా చాలా బాగుంది సినిమా మటుకు.
అన్న రామ్ చరణ్ చాలా వేరియేషన్స్ ఉన్నాయి దీంట్లో, అన్ని ఎలా హ్యాండిల్ చేశాడు?
అసలుకి ఏ పోర్షన్ ఎట్లా చేస్తున్నారు అనేది ఊహించలేకపోతున్నాం. ట్విస్ట్లు కానీ, సినిమా మూవీ ట్విస్ట్లు కానీ ఎవ్రీథింగ్ ఎక్సలెంట్గా తీశాడు. రామ్ చరణ్ అయితే ఒక లెవెల్లో చేశాడని చెప్పొచ్చు.
Thank you.
Okay, thank you.
అన్న ఎలా ఉందన్న మూవీ?
బాగుంది.
అన్న ఎలా ఉందన్న మూవీ? అన్న ఎలా ఉంది మూవీ?
బాగుంది బాగుంది. బాగుంది బాగుంది.
ఏం నచ్చిందన్న మూవీలో?
మొత్తం బాగుంది. బాగుంది.
అన్న ఎలా ఉందన్న మూవీ?
బాగుంది.
అన్న ఎలా ఉందన్న మూవీ?
బాగుంది.
అన్న ఎలా ఉందన్న మూవీ?
బాగుంది. వీటిని అడగండి.
ఏం నచ్చిందన్న మూవీలో?
సినిమా రామ్ చరణ్ చాలా బాగా చేశాడు.
ఎలా ఉంది మూవీ?
బాగుంది.
ఏం నచ్చింది మూవీలో?
Song.
Songs and the fightings.
ఒక డైలాగ్ చెప్పు రామ్ చరణ్.
Pushpa.
Cinema బాగుందని చెప్పు. సినిమా బాగుంది కానీ ఒక సాంగ్ కట్ చేసేసారు.
ఎలా ఉందమ్మా సినిమా?
బాగుందని చెప్పు.
బాగుంది.
Okay, thank you.
Okay.
అన్న ఎలా ఉందన్న మూవీ?
సూపర్గా ఉంది సినిమా.
అన్న ఎలా ఉందన్న మూవీ? మేడం ఎలా ఉంది మేడం మూవీ? ఏం నచ్చింది మేడం మూవీలో? కింద తెలుసు మాకు పైగా. అన్న ఎలా ఉందన్న మూవీ? అన్న ఎలా ఉందన్న మూవీ?
యావరేజ్.
ఏందన్న ఎందువల్ల?
అది సెకండ్ హాఫ్ ఏంటంటే ఎక్కువ రాజకీయం పెట్టేసాడు. ఆడ కొంతమందికి నచ్చట్లా.
ఓకే మేడం ఎలా ఉంది మేడం మూవీ? మేడం చెప్పండి మేడం ఎలా ఉంది?
బాగుంది.
అన్న ఎలా ఉందన్న మూవీ?
లేదు బాగా, పుష్పనే మేలు.
బాగుందన్న, సూపర్గా ఉంది.
ఏం నచ్చిందన్న మూవీలో?
దాంట్లో ఫైట్లు బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, బాగున్నాయి.
అన్న, ఎలా ఉందన్న మూవీ?
సినిమా మాత్రం సూపర్ హిట్, సూపర్గా ఉందండి. క్లైమాక్స్ కూడా సూపర్గా ఉంది. పాలిటిక్స్ పరంగా కూడా బాగానే ఉంది.
ఎలా ఉందన్న మూవీ?
అంత నచ్చలేదు, యావరేజ్.
మేడం, ఎలా ఉంది మేడం మూవీ?
యావరేజ్.
అన్న, ఎలా ఉందన్న మూవీ?
ఓకే అన్న, యావరేజ్.
అన్న, ఎలా ఉందన్న?
బాగుంది, బాగుంది.
అన్న, ఎలా ఉందన్న మూవీ?